ఇవి వచ్చేసి ఏమనుకుంటున్నారా? ఇవి వచ్చేసి సొరకాయతో పూరీలు అండి. ఈ పూరీలు అయితే చాలా టేస్టీగా, స్మూత్గా, సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తింటారండి. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా అయితే నేను ఒక హాఫ్ సొరకాయ అయితే తీసుకున్నానండి, ఫ్రెష్ ఇది. ఇంకా బాగా పైన మొత్తం బాగా కడిగేసుకొని ఇంకా దీన్ని అయితే బాగా పైన అయితే చెక్క అయితే తీసేసుకుందామండి. ఇలా పైన మొత్తం చెక్కు మొత్తం తీసేసుకోవాలి. మొత్తం చెక్కు తీసేసుకున్న తర్వాత ఇంకా ఇలా తురిమేదాంతో తురిమేసుకోవాలండి. ఇంకా సొరకాయ అయితే మొత్తం ఇలా తురిమేసుకున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి సొరకాయ అయితే తురిమేసుకున్నాం కదండి, ఆ తురుముకున్న దాన్ని వేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల దాకా బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. ఇంకా అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇందులో ఫస్టే వాటర్ అయితే వేయకూడదండి, సొరకాయలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫస్ట్ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. మనకు వాటర్ తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. చూడండి, ఇంకా పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకున్నాను. నాకు వాటర్ అయితే పడుతుంది, ఇక్కడ కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఇంకా వాటర్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనం పిండి సాఫ్ట్గా వచ్చే వరకు బాగా ఒక 3 నిమిషాలు ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా పిండి మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. చూడండి, బాగా ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు అయితే పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇందులోకి ఒక స్పూన్ దాకా శనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి ఇందులోకి.
అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మనకు ఈ ఆనియన్స్ అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్స్ త్వరగా సాఫ్ట్ అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా కర్రీకి సరిపోయినంత అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ పసుపు కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా ఆలు అయితే ఉడికించుకొని ఉడికిన తర్వాత ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు దీన్ని వేసేసుకుంటున్నాను. ఈ తాలింపులోకి అయితే ఆలునైతే వేసుకుంటున్నా. ఇంకా ఈ ఆలును కూడా వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి ఒక పావు టీ స్పూన్. ఇంకా అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇవన్నీ కలిపేసుకొని మసాలాలన్నీ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. మనకు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే బాగా సాఫ్ట్గా నానిపోయిందండి మనకు పిండి అయితే. ఇంకా ఈ పిండిని అంతా ఒకసారి బాగా చేతితో ఇలా బాగా కలిపేసుకొని మనకు ఏ సైజు ఉండ కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకోవాలండి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇలా ఉండలుగా చుట్టేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా ఉండలు చేసి పెట్టేసుకోవాలండి. ఇంకా ఇలా పొడి పిండి చల్లుకొని ఇంకా ఇప్పుడు ఈ పిండి ముద్ద తీసేసుకొని ఇలా ఒత్తేసుకోవాలండి. ఇంకా puri అయితే రుద్దేసుకోవాలి. ఇంకా చూడండి, ఈ సైజ్ అయితే మనము puri అయితే రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా పొడిపిండి చల్లుకుంటూ ఇంకా నిదానంగా puri అయితే రుద్దేసుకోవాలండి. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే రుద్దేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ అయితే రుద్దేసుకున్నాను. ఎక్కువ పల్చాగా లేకుండా మందం లేకుండా ఈ సైజ్ అయితే రుద్దేసుకోవాలి. ఇంకా చూడండి, అన్నీ ఇలా రుద్దేసి పెట్టేసుకున్నానండి, కాల్చడానికి త్వరగా అవుతుందనేసి. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు puri అయితే వేస్తున్నాను.
ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలండి. రెండు వైపులో అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇదైతే puri అయితే బాగా కాలింది కదండి మనకు. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మనకు ఈ puri కూడా బాగా కాలిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, మనకు ప్రతి puri బాగా పొంగుతూ వస్తున్నాయండి ఈ సొరకాయ పూరీలు అయితే. ఇంకా చూడండి, అన్నీ ఇలానే కాల్చుకోవాలండి పూరీలు అయితే. ఎంతో టేస్ట్గా ఉండే సొరకాయ పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఈ సొరకాయ మనం తినలేకున్న వాళ్ళు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ పూరీలు అయితే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇందులోకి ఆలు కర్రీ అయితే చేసుకున్నాను కదా, ఇంకా దీన్ని కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా puri చూపిస్తాను చూడండి మీకు ఎంత బాగా పొంగిందో మనకు. ఇంకా లోపల ఎక్కడ పిండి అయితే లేదు, ఎంత సాఫ్ట్గా ఉన్నాయండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.